హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం స్వీట్ పొటాటోతో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. కానీ అవి పొటాటోతో చేస్తారు కాబట్టి ఎక్కువగా ప్రిఫర్ చేయరు. కానీ ఒకసారి ఇలా స్వీట్ పొటాటోతో చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఐదు చిలకడ దుంపలు తీసుకున్నానండి. ఇవి బయట మార్కెట్లో మనకి రెండు రకాలుగా ఉంటాయి. వైట్ కలర్లో ఉంటాయి, రెడ్ కలర్లో ఉంటాయి. ఏవైనా కూడా మీరు అవైలబుల్గా ఉన్నవి తీసుకొచ్చుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని పీలర్ సహాయంతో ఈ పైన ఉన్న తొక్కు మొత్తం కూడా ఈ విధంగా తీసేసుకోండి. ఈ స్వీట్ పొటాటో వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ స్వీట్ పొటాటో రోజుకొకటి తింటే చాలండి, మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండవన్నమాట. చూసారు కదా, ఈ చిలగడ దుంపలన్నింటినీ కూడా ఈ విధంగా చెక్కు తీసేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా కొంచెం లావుగా కట్ చేసుకోండి. అన్నీ కూడా ఒకటే షేప్లో వచ్చేటట్టు ట్రై చేయండి. కానీ ఈ స్వీట్ పొటాటో కట్ చేసేటప్పుడు చాలా హార్డ్గా ఉంటుందండి, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కొంచెం లావుగా నిలువుగా కట్ చేసుకున్నానండి, మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ షేప్లో రావడానికి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా కలిసిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోండి. ఈ విధంగా వేయడం వల్ల చిలకడ దుంపలు అంటే స్వీట్ పొటాటోస్ కలర్ మారకుండా ఉంటాయండి, వైట్ కలర్లోనే. ఇదే విధంగా మొత్తం ముక్కల్ని కూడా కట్ చేసుకొని ఈ విధంగా వాటర్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకోండి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మరిగితే సరిపోతుందండి. అంటే స్టార్టింగ్గా బబుల్స్ వస్తున్నాయి అనగా మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా హాట్ వాటర్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఒకటి లేదంటే ఒకటిన్నర నిమిషం చాలండి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోండి. మీ దగ్గర వెనిగర్ లేదనుకోండి, కొంచెం నిమ్మరసం వేసుకోండి. ఇలా వేయడం వల్ల ముక్కలు టెక్స్చర్ అనేది చేంజ్ అవ్వదండి. అంటే మనం వేసిన విధంగానే ఉంటాయి అన్నమాట, పిండి పిండిగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఒక్క నిమిషం ఉంచుకోండి సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉంచుకుంటే కనుక ముక్క కట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వన్ మినిట్ అయిపోయిందండి. ఇవన్నీ కూడా స్ట్రైనర్ సహాయంతో తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. చిలకడ దుంపలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి, అందుకే ఎక్కువసేపు ఉంచకండి. వీటిని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోండి, అంటే మిరియాల పొడి అండి. కొంచెం పసుపు వేసుకోండి. ఈ మూడు కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా బాగా కలవాలండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఇందులో వేసేసుకోండి. ఈ ఫ్రైస్ని మనం డబల్ ఫ్రై చేయాలండి. అందువల్ల పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుందండి మనకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు తీసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇదే విధంగా ముక్కలన్నిటినీ కూడా మనం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మరోసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు. అప్పుడే పైన లేయర్ క్రిస్పీగా గోల్డెన్గా చాలా బాగా వస్తాయి తినేటప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్. ఈ విధంగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం అండి, కానీ పొటాటోతో అవాయిడ్ చేస్తూ ఉంటాం కదా మనం. ఇలా స్వీట్ పొటాటోతో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా అన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఇలా మొత్తం కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత దీంట్లోని కొంచెం వేడిగా ఉన్నప్పుడే రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం పెరి పెరి మసాలా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. యాజ్ టీజ్గా మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా అయితే ఫీల్ అవుతారో అలానే ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వస్తాయోనండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా bye bye. Thank you all for watching us.